టీవీ కావాలి సార్.
ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ
సార్ అదే టీవీ సార్, అర్జెంట్గా కలర్ టీవీ కావాలి సార్.
ఏ కంపెనీ అండి?
ఏ కంపెనీ ఏ మోడల్ అని అడగొచ్చు సార్, అసలు టైం అయిపోతుంది. కమాన్ క్విక్, మీ కంపెనీలో ఉన్న టీవీలోనే ఆన్ చేయండి. క్విక్ క్విక్ కమాన్ వెళ్ళండి ప్లీజ్.
ఈ రోజు రాష్ట్రమంతటా రిపబ్లిక్ దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకున్నారు.
సీత
రిపబ్లిక్ డే సందర్భంగా రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి
సీత డిస్టర్బ్
చూసుకోండి సార్ టీవీ.
రాష్ట్ర ప్రజలకు తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
చేయకవా, చూస్తున్నాను కదా.
ఈ సందర్భంగా పెరేడ్ మైదానంలో జరిగిన
ఏమండి దీన్ని చూస్తున్నారా?
ఆహా
పోలీస్ కవాతును
ఆవిన్ బాగుంటుంది.
ఆహా
ముఖ్యమంత్రి తిలకించారు. అత్యంత ప్రతిభ చూపించిన పోలీస్ అధికారులకు ముఖ్యమంత్రి పతకాలు ఇచ్చి గౌరవించారు.
బిగ్ సైజ్ వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది.
ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఎన్నికల్లో పనిచేసిన ఉద్యోగులకు ఇచ్చే భృతిలో కొద్ది మార్పు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు చేసింది.
సీత సీత
రాష్ట్రంలో విద్యుత్ కొరత నివారణకు గ్యాస్తో నడిచే విద్యుత్ ప్రాజెక్ట్, మరో విద్యుత్ థర్మల్ కేంద్రం నెలకొల్పే ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్టు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి తెలిపారు.
సీత నువ్వే నా తలరాత మార్చవా నా గీత. సీత
వాచ్మ్యాన్, ఇతను బయటికి
ఆహా
లోక్సభ,
తోసేయ్.
ఎన్ని సీతలు.
రాష్ట్ర అసెంబ్లీలలో
సీత నా సీత సీత నా సీత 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 అయ్యో నా సీత, అమ్మో నా సీత సీత ఉండవయ్యా సీత సీత సీత.
బిస్మిల్లా రహమతుల్లా అమానుల్లా గోల్కొండ కిల్లా అల్లా బిస్మిల్లా. ఎక్కడ నాయనా నీ గల్లా?
ఇదిగో.
జరుగు. ఇద్దరు కాదు బై, ఉదర్ ఉదర్.
ఓహో,
రేపు అలిగా వస్తావా?
వస్తానులే కానీ ఆ సాయిబుని చూడవే. సాయిబా,
అల్లా బిస్మిల్లా రహమతుల్లా అమానుల్లా గోల్కొండ కిల్లా. వేసుకో నాయనా డబ్బులు.
ఏం సీత అలా ఉన్నావు?
మీ ఆయన గారి గొప్పతనం చూసి పిచ్చెక్కి చచ్చి పెద్ద జన్మ, ఇలాంటి బతుకు బతకపోతేనే.
అమ్మా సీత, అలా అనకూడదమ్మా.
ఇంత మాత్రానికి ఏం చావళ్లే, ఇంకా నన్ను ఏడిపించుకు తినద్దు.
రాజ్యం పూలు కాసిన తల్లోకి కాసిన పక్కలోకి.
సాయిబు గారి సంపాదన బాగానే ఉన్నట్టుందే, పూల దాకా వచ్చిందంటే సాంబ్రాణి పొగ గిట్టుబాటుగా ఉన్నట్టే.
సాయిబు గారేంటి సాంబ్రాణి ఏంటి?
కర్మగాలి ఇవాళ నాకంట పడింది కనుక ఆ ఒకటి తెలిసింది. తమరి వెధవేషాలు ఇంకా ఎన్నున్నాయో ఎవరికి తెలుసు?
జన్మెత్తగానే సరికాదు, మనిషి అన్నాక కొంచెం ఉచ్చ నీచం తెలియాలి. మమ్మల్ని గాలి కుదిలేసి ఇల్లు పట్టకుండా తిరిగేది చాలక మన బతుకి వెధవేషాలోటి కావాల్సి వచ్చాయా? కర్మో గ్రహచారం అనుకొని వేల కింద పిండ పడేస్తున్నానుగా, ఇంకా ఈ దరిద్రపు కొట్టు బతికెందుకు? కాలు చెయ్యి ఉండి కూడా సిగ్గు లేకుండా కట్టుకున్న పెళ్లతో సహా నా మీద పడి పందికొక్కలా బతుకుతున్నావు. అది చాలక నా పరువు తీయడానికి కాకపోతే ఆ దిక్కుమాల వేషాలు ఎందుకు? అన్నగా పుట్టావు గనక మొహన కాడ్రి జుమ్మలేక
అయిపోయిందా నీ ఉపన్యాసం?
ఎన్నంటే ఏముంది, దొన్నపోతు మీద వాన కురిసినట్టేగా.
చెల్లెమ్మా, తప్పమ్మా, నీ వాగ్దాటినంత తక్కువ అంచనా వేసుకోకు. అది వాన, దివిసీమ తుఫాను. గుక్క తిప్పుకోకుండా చాలా కష్టపడ్డావు గాని విష్ణుమూర్తి హాయిగా పాలసముద్రం మీద లక్ష్మీదేవితో కాళ్లు పిసికించుకుంటూ పడుకోలేక పది అవతారాలు ఎత్తాడా? అది తెలిస్తే నన్ను ఇలా దులిపేసేదానివే కాదు. మహారాజులుగా పుట్టి కూడా పాండవులు మారువేషాలు ఎందుకేశారు? అర్జునుడు బృహన్నలు ఎందుకయ్యాడు? ఇది అర్థం చేసుకుంటే నీకింత కంఠశోష ఉండేదే కాదు. వేషాలేసి జనాన్ని మాయ చేస్తేనే తరువాత తరువాత పెద్ద పెద్ద మంత్రులవ్వచ్చు. అన్న మనసు అర్థం చేసుకోమ్మా, తెలుగాడపడుచు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే,
ఎవరు కావాలండి?
T V news reader miss Sita, పర్సనల్.
వచ్చిన పని మీరెవరండి?
ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను.
అర్థమైందండి. లక్ష్మణరావు ఈయన్ని సీతగారి దగ్గరికి తీసుకెళ్ళి.
సార్. ఎస్ సార్, మీకోసం ఆయన వచ్చాడండి.
ఆయన ఎవరు? మా అన్నయ్య.
మీ లవ్వరండి.
ఎవరు మీరు?
నేనేనండి.
ఏమిటిది? మీ ఫ్యాన్ నుండి మీ అభిమాని నుండి అని వస్తారు, మొహమాటాలతో ఫోటోలు తెచ్చుకుంటారు, చివరికి వెధవేషాలు. మీలాంటి వాళ్ళకి అసలు ఏమిటి పెళ్లికి ముందు చిలిపి తగులా? అసలు నీకు లవరున్నట్టు మాకెప్పుడు చెప్పనేలేదు. లవ్వరా నా బొంద, వాడెవడో న్యూసెన్స్ కేసు. మూడంతా పాడైపోయింది. ఇక పనిచేయడం నా వల్ల కాదు కానీ పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోతాను.
ఏమండి, అది కాదండి, అది
ఆటో!
ఏమండి సీత గారు, ప్లీజ్ నా మాట వినండి, నన్ను అపార్థం చేసుకోకండి ప్లీజ్. ఏమండి సీత గారు, సీత గారు, ఓ ప్లీజ్.
పంపించను.
పంపించు.
రెండు నెంబర్ రెండు టికెట్ ఉండమ్మా.
అబ్బాయా, ఎస్పీ గారి భార్య వస్తున్నారు.
ఆవిడొస్తే మమ్మల్ని ఆపడం ఎందుకు?
ఎందుక? విఐపీలకి అలగా జనానికి ఆ మాత్రం తేడా ఉండాలి గనుక.
మాటలు మర్యాదగా రానివ్వండి.
మర్యాదలు మనుషుల హోదాను బట్టి జరుగుతాయి.
టికెట్ కూడా కొనకుండా అడ్డదారిలో వచ్చినప్పుడే తెలుస్తుంది మీ హోదా ఏమిటో.
నీకు చేతనైతే నువ్వు నాలాగే రారాదు, నాకు పడాడవడం ఎందుకు? ఎవరిని ఎక్కడుంచాలో ఆ దేవుడికి తెలుసు. అందుకే నన్ను రాజా వాసిరెడ్డి వారి ఆడబడుచుగా పుట్టించాడు, నిన్ను క్యూలో నిలబడమని రాశాడు.
లుక్, మీ గొప్పలు మీ ఇంట్లో చూపించుకోండి, ఇక్కడ కాదు. క్యూలో నిలబడ్డం మా సంస్కారమే గాని మీకు సలాం చేసి కాదు. మేము టికెట్లు కొన్నాం, లోపలికి వెళ్తాం. We have got every right to get to the temple. Okay, చూస్తారేమిటి? రండి, మనది కావాలి. అడ్డు తీస్తావా తీయమంటావా?
ఇదేంటిది? బాలనాగమ్మ టపీమని కుక్కపిల్లగా మారిపోయినట్టు నాయకురాలు నాగమ్మ లాంటి నా చెల్లి మహాలక్ష్మికి హఠాత్తుగా మంచి బుద్ధి పుట్టుకొచ్చేసిందా? తలుపులు తీసే ఉంచింది. ఈ లెక్కన అమెరికా వాడు అణుబాంబులు తయారు చేయడం ఆపేసినట్టే.
వచ్చేసారా? తొందరగా లోపలికి రండి. మీ చెల్లెలు చూసిందంటే మిమ్మల్ని నన్ను కూడా చోట్లేస్తుంది.
ఇది నీ నిర్వాకమా నా పతివ్రత సతీమణి? మనకంత లెవెల్ లేకపోయింది గాని నీ పతిభక్తి కథని సినిమా తీసి చెల్లె పెళ్ళామా అని పేరెట్టి వదిలితే దడదళ్ళ ఆడిపోయేది. సర్లే, జాగ్రత్తగా తలుపేసుకుని తొందరగా లోపలికి రా. ఇటు మంచాలకి కిటికీలకి చొక్కెదురు, సౌండ్ ప్రూఫ్ గా ఉండాలంటే చాపే రైటు. అలా చూస్తావేంటి, రా. ఇదేంటి చెంబు మోగిందంటే చాపకు కూడా నిరసన ప్రకటించిందా?